పండ్ల కోసం వచ్చిన వీడికి వచ్చి చూస్తేనేమో సీన్ రివర్స్ అయిపోయింది. కచ్చకాయల పాడైనాయి. గో ఏమంటారు, గోడెక్కి దునికే లోపు చెప్పులు కింద తెగిపోయినాయి. వచ్చే వరకు సగం మామిడి పండ్లు మొత్తం ఖాళీ చేయాలి.
ఎర్ర పండు ఆపిల్ దాని పేరు.
జర్రగమ్మునుండు.
Hello guys, welcome back to OyeNaniOfficial. మా ఫ్రెండ్ గారి ఇంటికి వచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అది చూడండి మా వాళ్ళు ఏం చేస్తారు, మామిడి పండ్ల కోసం మనం వస్తే వాడు లేడు ఇంట్లో, గేట్ వేసి పెట్టారు. ఆ గేట్ దునికి లోపలికి వచ్చినాము. యాక్చువల్గా వానికి మామిడి పండ్లు అడిగి తీసుకుందాం అనుకున్నా కానీ వాడు ఏం చేసిండంటే వాడు వాడు ఫోన్ చేసి వచ్చిన, అరే మామిడి పండ్ల కోసం వస్తున్నారా అంటే వాడు చెప్ప చేయకుండా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయాడు. వాడు వచ్చే వరకు సగం మామిడి పండ్లు మొత్తం ఖాళీ చేయాలి. వచ్చే వరకు సగం మామిడి పండ్లు మొత్తం ఖాళీ చేయాలి. ఎన్ని చూపిస్తావండి చూడండి ఎన్ని మామిడి పండ్లు ఉన్నాయో. ఈ చెట్టు మొత్తం మా ఫ్రెండ్ అని ఉంది, ఈ ఇల్లు గిన వాందే.
ఎండల కాళ్ళు కాలిపోతున్నాయి ఫ్రెండ్స్.
అగో వాడుగో గో ఏమంటారు గోడెక్కి దునికే లోపు వాని చెప్పులు కింద తెగిపోయినాయి. గో ఏమంటారు గోడెక్కి దునికే లోపు వాని చెప్పులు కింద తెగిపోయినాయి.
యాలో యాలా యాలో రే.
అవి వాంది వీని చెప్పులే అయిపోయినాయి. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో పండ్లు ఒక్క పండ్లు లేదు, అన్ని కచ్చకాయల పాడైనాయి, కచ్చకాయల పాడైనాయి. ఈ అవ్వ సమ్మర్లో మంచి ఒక ఒకటి ట్రీట్ మంచిగా ఉంటుంది అనుకుంటే మొత్తం బుగ్గ అయిపోయింది.
మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా.
చూడండి ఇక మొత్తం ఏడు కాడికి అసలు అనుకోలేదు. బయటకి చూస్తేనేమో ఏం లేవు, ఒకటి రెండు కనిపిస్తున్నాయి, కానీ పైకి వచ్చి చూడగానే గిన్ని గనం కనిపిస్తున్నాయి అసలు. చూడండి కిందనేమో పెద్ద పెద్దగా ఉండే, కిందనేమో పెద్ద పెద్దగా ఉండే. ఇక చూడు ఇక ఒకటి ఒకటి ఉంది కానీ అసలు అర్థమైతలేదు.
చూడండి ఫ్రెండ్స్, కోతిగుద్ద మామిడికాయ అంటారు ఫ్రెండ్స్.
ఇది ఏమో ఏం పండ్రు ఇది?
కోతిగుద్ద మామిడి పండు.
ఇగో గమ్మత్తున్నాయి. ఆ చెట్టు కాయలు లేవంట, ఇగో దీనికే ఉన్నాయి. ఇగో బయటకెళ్ళి బయటకెళ్ళి చూస్తున్నాం ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి, లోపలికెళ్ళి చూస్తున్నాము ఎంత చిన్న చిన్న పిల్లలే. ఇగో మంచి కానీ ఇది బాగుంది. మొన్న ఎందుకంటే మొన్న టూ డేస్ బ్యాక్ వచ్చిన ఆల్రెడీ ఒక పండు తీసుకొని తెంపి తింటే బట్ అంత టేస్ట్ మామూలుగా లేదు, బాగుంది టేస్ట్. అందుకోసం అని చెప్పి మళ్ళీ వాడిని ఫోన్ చేసి వస్తే వాడు ఏం చేసిండు, వాడి ఇంట్లో లేకుండే, అందుకోసం అని చెప్పి ఇట్లా కాని పని అని చెప్పేసి వాడు ఏం చేసిండు, ఇట్లా మళ్ళీ వస్తున్నా అని చెప్పేసి అని వాడు తాళం వేసుకుని వెళ్ళిపోయిండు. గేటు దునికి మరి వచ్చిండు. చెప్పులు గిన్నెలు చెప్పులు గిన్నెలు చెప్పులు తెగిపోయినాయి ఆ చెప్పులు అయితే. ఈ పండ్ల కోసం వచ్చిన వీడికి వచ్చి చూస్తేనేమో సీన్ రివర్స్ అయిపోయింది. ఏమైంది, ఇగో ఇది అన్ని పిల్లలే.
అన్ని చిన్న చిన్న పిల్లలే అయినాయి. ఇంకా దీన్ని ఇక పెద్దవి కాలే. ఇంకా ఇక ఏడు చూసినా ఇవే చూసినా. ఇగో ఇక్కడ ఇక్కడ మొత్తం అన్ని చిన్న చిన్న మామిడి మామిడి పండ్లే ఉన్నాయి, ఒక్కడు పెద్దది లేదు. ఇగో ఇగో. ఇవన్నీ చిన్న చిన్న, ఇగో చిన్న చిన్న. ఏం చేయాలా? తెంపురా తెంపు. ఏ ఇక్కడదే ఇవ్వకుండా తింటే కడుపు వస్తుంది నీకు.
చూడు ఫ్రెండ్స్, దొంగతనం చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఆడ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మొత్తం దొంగతనం ఫ్రెండ్స్.
ఇక్కడదే వాడు ఎట్లా తెంపు, ఇక్కడదే ఇక్కడదేరా పండు రారా అది.
చూడు క్యాచ్ చేసాం ఫ్రెండ్స్. ఇది ఇంకో మరో దొంగ పట్టుకున్నాడు
ఏ ఇది అరే దీన్ని కోసుకుని ఉప్పు కారం వేసుకొని తింటే అమ్మ మస్తు ఉంటుంది ఇది.
చూడండి friends. Yes friends, that's the కళ్ళ మామిడికాయ ఫ్రెండ్స్, కళ్ళ మామిడికాయ
ఏ మామిడికాయ? కళ్ళ మామిడికాయనా? ఏమో దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయా?
బాగుంటుంది.
అరే కానీ ఇగో ఇక్కడ ఇక్కడ లోపల ఒకసారి అవి ఆడ చూడు ఎంతెంత మంచిగా ఉంది, ఎంతెంత పెద్ద.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద గుత్తులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకోసమే తీసుకొచ్చాం. మీకు ఈ మామిడికాయలు కావాలంటే బీరంగూడ గుట్టపైకి రండి ఫ్రెండ్స్.
<laughs> బీరంగూడకి వచ్చేసేయి, బీరంగూడకి వచ్చి మాకు దోశ
లొకేషన్ కూడా కింద పెట్టేసాం ఫ్రెండ్స్, వచ్చేసేయండి.
ఏది ఎన్ని కాదు
మీకోసం గుత్తి గుత్తి మామిడికాయలు కూడా తీసుకొచ్చాం.
కాదు ఇవి ఎన్ని కిందకే ఎలాడుతున్నాయి మామిడికాయలు మొత్తం అన్ని కిందకే ఎలాడుతున్నాయి చిన్న చిన్న. ఇవి ఇప్పుడు పెరిగే వరకు ఇంకెన్ని నెల రెండు నెలలు టైం పడుతుండొచ్చు మేబీ నాకు తెలిసి. కానీ పక్క మళ్ళీ వస్తా, మళ్ళీ వాడిని చెప్తా. వాడు ఒకవేళ ఇయ్యకపోయినా అనుకో ఈసారి మొత్తం మొత్తానికి మొత్తం సంచి మొత్తం నింపుకొని పోతా అది. ఓకే, ఇది ఈ సమ్మర్లో మాకు ఒక ఈ దొంగతనం అనేది ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ మాకు అయితే మస్తుంది. తెంపుతున్నా కానీ అన్ని తెంపిన అనుకో వీడియోలు చూపిస్తే మనకు గలీజ్ ఉంటుంది. వాడు చూసి మా ఫ్రెండ్ వాడు చూసి అనుకో నిజంగా గిన్నె తెంపుకోవేరా అని చెప్పి మళ్ళీ వాడు ఫీల్ అవుతారని చెప్పేసి ఎక్కువ మీకు వీడియోలు చూపిస్తలేను. ఆల్రెడీ ఇప్పుడు ఈ మూడు రెండోది అది మూడు కింద వేసిన ఒకటి ఇంకోటి మా వాళ్ళు తీసుకోపోయారు.
చూడండి ఫ్రెండ్స్, కింద.
కానీ ఎక్కువ చూపించలేను, కొన్ని ఒక ఐదారు చూపిస్తాను మీకు వీడియోలో. మిగతా అన్ని తర్వాత నేను మంచి మంచి పెద్ద పెద్ద ఏమేమి ఉన్నాయో అవన్నీ నేను సంచిలో వేసుకొని ఇంటికి వెళ్ళిపోతా. ఓకే, ఈ సమ్మర్లో అయితే ఈ మామిడికాయల స్పెషల్ అయితే చూడండి. మీరైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఎంతమంది మామిడికాయ చెట్లు ఉన్నాయో కింద కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియో కింద షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.